హలో అండి అందరికీ, welcome back to our channel RVA vlogs. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే చాలామందికి అయితే చాలా ప్రశ్నలు ఉన్నాయండి. అవి ఏమిటంటే, అక్కివారం గ్రామంలో 30 రోజులు పండుగ అసలు ఏం చేస్తారు, ఈ 30 రోజులు ఏ అమ్మవారికి ఏం చేస్తారని చాలామందికి అయితే డౌట్ ఉందండి. ఇంకా ఈ వీడియో ద్వారా అయితే అందరి డౌట్లు క్లారిటీ వస్తుందండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. అసలుకైతే అక్కివారం గ్రామంలో అయితే 101 అమ్మవారు అయితే ఉన్నదని అయితే పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇంకా ఈ 101 అమ్మవార్లకి అయితే నెల రోజులు పండుగ చేస్తారు వీళ్ళు. 101 అమ్మవార్లకి నెల రోజులు పండుగ చేయడం ఏమని అనుకుంటారేమోనండి. ఇందులో అయితే 20 రోజులు అయితే ప్రతి అమ్మవారి చొప్పున పేరు పేరున ప్రతి అమ్మవారికి వెళ్ళి అయితే పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ రోజు అసిరితల్లమ్మకి, రెండో రోజు బంగారమ్మకి, మూడో రోజు దుర్గమ్మకి, నాలుగో రోజు ఎల్లమ్మకి, ఐదో రోజు ముత్యాలమ్మకి, ఆరో రోజు మరిడమ్మకి, ఇలా పేరు పేరున అయితే ప్రతి అమ్మవారికి వెళ్ళి అయితే పసుపు కుంకుమలు ఇచ్చి చీర చూపి కోడిని కోసుకోవడం అయితే చేస్తారండి. ఇంకా ప్రతి అమ్మవారి దగ్గరికి అయితే మేళతాళాలతో డప్పు వాయిద్యాలతో అయితే వెళ్ళి అయితే పసుపు కుంకుమలు జరుగుతుంది. ఇంకా ఇదైతే పైడితల్లి అమ్మవారి పండగ కదండి. పైడితల్లి అమ్మవారికి అయితే దేవర తేవడం అనేది జరుగుతుందండి. దేవర తేవడం అంటే ఏంటని చాలామందికి చాలా డౌట్ ఉండొచ్చండి. అసలు దేవర తేవడం అంటే ఏంటంటే, గుడిలోంచి అమ్మవారిని తెచ్చి వీధిలో పెట్టడం అయితే జరుగుతుందండి. ఈ దేవర మహోత్సవానికి అయితే పులి వేషాలు, అమ్మవారి వేషాలు, డప్పులు, ఇంకా తప్పిడిగుళ్ళు ఇలా బోల్డ్ విన్యాసాలతో అయితే ఊరి ప్రజలందరూ చిన్న పెద్ద అందరూ కదిలి అయితే వెళ్ళడం జరిగిందండి. ఇలా అందరూ వెళ్ళి అయితే అమ్మవారిని అయితే వీధిలోకి తెచ్చి పెట్టడం జరిగింది. దీన్నే దేవర మహోత్సవం అంటారండి. ఇలా అమ్మవారిని వీధిలోకి తెచ్చిపెట్టిన తర్వాత అయితే వారం రోజులు అయితే ఘటాలు తిరుగుతాయండి. ఘటాలంటే ఏంటని చాలామందికి డౌట్ ఉండొచ్చండి. ఘటాలంటే ఏంటంటే కుండలకి పసుపు కుంకుమ రాసి అయితే ముగ్గురు తలపై ఆ కుండలు పెట్టుకుని అయితే తిరుగుతారండి. ఆ కుండ మన ఇంటికి వచ్చేటప్పుడు ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం పెసరపప్పు అన్నం అయితే మనం వండి అయితే ఆ ఘటాల్లో వెయ్యాలి. అవి అయితే వాళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. ఇంకా ఇలా ఘటాలు తిరిగినప్పుడు అయితే వారం రోజులు తిరుగుతాయండి. ఈ వారం రోజుల్లో మనకి ఎప్పుడు వీలైతే ప్రతిరోజు వేసుకున్నా సరే మంచిదేనండి. ఇంకా ఇలా దేవర మహోత్సవం అయిపోయిన తర్వాత అయితే మాత్రం సిరిమాను నరకడం అనేది జరుగుతుందండి. సిరిమాను నరకడం అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ పైడితల్లి అమ్మవారి పండగకి అయితే అక్కివారం గ్రామంలో అయితే సిరిమాను ఆచారం, అలాగే రథాల ఆచారం కూడా ఉన్నదండి. ఇంకా ఈ సిరిమాను నరకడానికి కూడా మా ఊర్లో చిన్న పెద్ద కుల మత ఎటువంటి భేదాలు లేకుండా అందరం కలిసి అయితే కట్టుగా వెళ్ళి పసుపు కుంకుమలు ఆ చెట్టుకైతే పసుపు కుంకుమలు ఇచ్చి చీర చూపి కోడిని కోసి అయితే సిరిమాను చెట్టుని అయితే నరికి తీసుకురావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమానికి అయితే మా నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే లోకం మాధవి గారు కూడా విచ్చేసారండి. ఇంకా ఆవిడ రావడం అయితే మాలా చాలా ఆనందాన్ని నింపింది. ఇంకా ఆ చెట్టుని నరికిన తర్వాత అయితే మా ఊరు పెద్దలు, కుర్రోళ్ళు, యూత్ అంతా చిన్న పెద్ద తేడా లేకుండా అయితే అందరూ డ్యాన్సులు చేసుకుంటూ డప్పులు వాయిద్యాలతో అయితే ఆ చెట్టుని అయితే మళ్ళీ ఊర్లోకి తేవడం జరిగిందండి. ప్రతి ఊరికి పండగ జరుగుతుంది, కానీ ఏ ఊరికి కూడా ఇలా సిరిమాను ఆచారం అనేది ఉండదండి. కానీ ఈ ఊరికి మాత్రం సిరిమాను ఆచారం మాత్రం ఉంది. ఇంకా ఇలా సిరిమాను చెట్టుని తెచ్చిన తర్వాత అయితే రథాలు తిరిగే ఆచారం కూడా ఉందండి. ఇంకా రథాలకు కూడా తయారు చేస్తారు. 3 రథాలు అయితే తిరుగుతాయండి. ఆ 3 రథాలను కూడా రెడీ చేసుకుంటారు. మనలాంటి వాళ్ళకి ఏంటంటే పండగ అంటే ఏంటంటే కొత్త బట్టలు వేసేసుకోవడం, వంటలు చేసేసుకోవడం, తినేయడం అంతే ఆలోచిస్తామండి. కానీ పండగ వెనుక చాలా ఆచారాలు, చాలా అమ్మవారికి ఇష్టమైనవి అవన్నీ ఉంటాయండి. తెలుసుకుంటే ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్. ఈ కాలం తరానికి ఎవరికి ఏమీ తెలియకపోవచ్చు, కానీ చెప్పే బాధ్యత మాత్రం మనలో ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు ఏది చెప్పినా సరే మూఢనమ్మకం అనేసి అంటారండి. కానీ ఆ మూఢనమ్మకం వెనకతలు కూడా ఏదో ఒక ఆచారం అనేది ఉంటుందండి. అవన్నీ మనం పాటించాల్సినవే. ఈ ఊర్లో జనం అయితే చాలామంది అండి, చాలా ఎక్కువ జనం ఉన్నారు. ఈ అస్సలు ఖాళీ లేదండి, అంత జనం అయ్యారు. ఇంకా పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఊరు మొత్తం లైటింగ్లు కటవేట్లు పెట్టి అయితే పండగ స్టార్ట్ చేసేసారండి. ఇంకా ఈ పండగ చేసి అయితే ఇప్పటికైతే 102 సంవత్సరాల తర్వాత అయితే ఈ పండగ మళ్ళీ చేశారండి. అందుకని ఊరు జనం అంతా చాలా సంతోషంగా, చాలా హడావిడిగా, ఎంతో ఉత్సాహంగా అయితే ఈ పండుగలో అయితే అందరూ పాల్గొన్నారండి. చిన్న పెద్ద తేడా లేకుండా, ముసలి వాళ్ళు కూడా ఎటువంటి కుల భేదాలు లేకుండా, ఎటువంటి వేషాలు లేకుండా అయితే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని అయితే ఈ పండుగను అయితే విజయవంతంగా సాగించారండి. ఇలా పండుగ ప్రారంభం అయిన తర్వాత అయితే ఇదైతే 27వ రోజు అండి. ఇలా ఊరు మొత్తం లైటింగ్లు పెట్టి అయితే చాలా బాగా చేశారు. ఇంకా దీని తర్వాత అయితే 24వ రోజు అంటే మంగళవారం అయితే అసలైన పండుగ అయితే స్టార్ట్ అయిందండి. అసలైన పండుగ అంటే ఏంటంటే పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే సిరిమాను తిప్పడం జరుగుతుంది.
ఈ సిరిమాను అయితే చాలా ఆచారంగా చాలా బాగా జరిగిందండి ఈ ఉత్సవం అయితే. ఇక్కడ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కలిసి వచ్చి అయితే ఈ ఉత్సవాన్ని జరిపించారు. బుధవారం అంటే ఏముంటుంది, అందరికీ తెలిసిందే కదా. కక్క ముక్క వండుకొని చుట్టాలకు చెప్పుకొని తినేసారు. ఇంకా ఇదైతే పండగలో లాస్ట్ డే అండి. ఉయ్యాల కంబాలు అంటారు కదండి, ఆ రోజు అయితే ఉయ్యాల మాన్ని అయితే నరకడం జరిగింది. ఇంకా అక్కడికి కూడా పసుపు కుంకుమలు పెట్టి చీర చూపుకొని అయితే కోడిని కోసుకోవడం జరిగింది. ఇంకా ఈ ఉయ్యాల మాని నరికిన రోజు కూడా చాలా అయితే బాగా జరిగిందండి. ఇక్కడైతే చిడతలు చిడతలు వేయించడం, డ్యాన్సులు, బుర్రకథలు అన్నీ అయితే పెట్టారండి. అవన్నీ వీడియో తీయడం అయితే నా కుదరలేదు. నాకు కుదిరినంత వరకు అయితే వీడియో తీసి మీకు క్లారిటీ వచ్చినట్టే అర్థమైనట్టే నేను చెప్పానని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా అర్థం అవ్వకపోయినా, మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా సరే కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. నాకు తెలిసిందైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను చూస్తాను. ఇంకా ఇలా అయితే ఉయ్యాలమాన్ని అయితే నరికేశారండి. ఊరి ప్రజలందరూ సరదాగా ఆడుకున్నారు. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.